చేస్తున్నాం సార్. మీ దగ్గర బోల్డ్ అని ఐడియాస్ ఉంటాయి కదా. నెట్ బ్యాంక్ పాస్వర్డ్ తెలిసిందంటే డబ్బులు మనమే తీసేయచ్చు. త్వరగా పని పూర్తయిపోతుంది అనుకుంటున్నాను. అదే మనకు కూడా మంచిది. ఇదిగో, ఈ ఫోన్లో కొత్త సిమ్ కార్డ్ వేశాను. అమ్మకి ఫోన్ చేసి చెప్పు.
హలో.
అమ్మా, ఇది నా కొత్త నంబర్. దీన్ని సేవ్ చేసుకో, దీనికే కాల్ చేయి.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? డబ్బేదైనా రెడీ అయిందా లేదా?
అమ్మా, డబ్బు గురించి నేను చూసుకుంటాను. నువ్వు అనవసరంగా టెన్షన్ పడి బీపీ పెంచుకోవద్దు.
నందిత పెళ్లి తర్వాత మళ్ళీ కలుసుకున్నారా? అక్కడికొచ్చిందా?
వచ్చిందమ్మా.
ఏ, ఒకసారి తనకు ఫోన్ ఇవ్వవే, మాట్లాడి చాలా రోజులయ్యింది.
తను స్నానం చేస్తోంది. నేను చెప్తానులే. మందులు వేసుకుని నిద్రపో, సరేనా? నేను ఉదయం కాల్ చేస్తాను.
సరే, ఓకే.